తల్లి రేయ్ రాము రేయ్ ఏం చేస్తున్నా? ఇది ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. అమ్మ నాన్నది రేయ్ ఫ్రెండ్ ఆడున్నారా? ఏం చేస్తున్నారబ్బా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. రెడీ ఫ్రెండ్స్ హాయ్ చెప్పు.
Hey hi hello friends, welcome back to our channel happy family niharika village home entertainments. Sorry friends, shirt లేదు మీద. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఏలు పైన అవి మట్టలు మొన్న నేను టెంక చెక్కినప్పుడు కొన్ని టెంకాయ మట్టలు జారినాయి అనమాట. నా బరువుకి కాలు పెట్టాను కదా, అవి ఒక్కడొక్కటి రాలిపోతున్నాయి, తీసి పక్కనే వేస్తున్నా. నిహారిక ఏమో వంట ప్రిపేర్లో ఉంది. ఒక నిమిషం మటేసి వస్తా.
సరే.
అయ్యో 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 గులాబీ చెట్టు పోతుందాడా?
అయ్యా గ్యాస్ బయట కడుతుంది ఫ్రెండ్స్.
Motor motor.
అవే ఫ్రెండ్స్, మా ఇంట్లో చిమ్ముకునే దానికి చీపురుకి అవే. ఎరిగిందా గులాబీ చెట్టు?
తిరగలేదు, వంగింది అంతే. అది కాడ చెత్తది కదా.
ఈరోజు మన ఇంట్లో అయితే నిహారిక చేయబోతున్న వంట గోంగూర పచ్చడి, గోరు చిక్కుళ్ళు తాలింపు. గోరు చిక్కుళ్ళని మా సైడ్ అంటాము, హైదరాబాద్ సైడ్ ఎటు సైడ్ అయితే ఏమంటారు నిహారిక?
గోకరకాయ గోకరకాయ
గోకరకాయలు అంటారు.
గోకరకాయలు, గోగు చిక్కులు.
కాంబినేషన్ సూపర్ ఉంటుంది.
గోకరకాయ.
గోకరకాయ ఫ్రై రసంలో బాగుంటుంది, పప్పులుసులో బాగుంటుంది, పచ్చడిలో బాగుంటుంది, పొడి మిరపకాయల పచ్చడి ఎండు మిరపకాయల పచ్చడిలో బాగుంటుంది, గోంగూర పచ్చడిలో కూడా ఇంకా సూపర్ ఉంటుంది, పచ్చిమిరపకాయల పచ్చడిలో కూడా సూపర్ ఉంటుంది. ఈరోజు అయితే నిహారిక మా ఇంట్లో చేయబోతున్న వంట మధ్యాహ్నం గోంగూర పచ్చడి, అందులోకి కాంబినేషన్ గోకరకాయ ఫ్రై, మన సైడు గో గోరుచిక్కుళ్ళు ఫ్రై.
ఇప్పుడు గోరుచిక్కులు ఫ్రై ఏ పచ్చట్లోకైనా బాగుంటది కాబట్టి చేసే విధానం బట్టి ఉంటుంది అంతే.
గోచిక్కులు
కొంతమంది దాంట్లో కొంచెం మసాలాలు వేస్తారు. ఇప్పుడు ఈరోజు నిహారిక చేయబోతున్న ఆ గోకరకాయ ఫ్రై, గోరుచిక్కుళ్ళు ఫ్రై అంటే నేను రెండు విధాలుగా రెండు ప్రాంతాల వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తున్నాను.
బావా
ఫ్రెండ్స్, గోచిక్కులు కాదు, గోచిక్కులు ఫ్రెండ్స్.
మా ఆయన చెప్పిన రెండు అర్థాలు ఒక్కటే.
రెండు పేర్లు
ఆ రెండు పేర్లకి కారణం అదేంటంటే ఫ్రై ఏంది గో
ఫ్రై ఒకటే.
గోరు చిక్కుడుకాయ తాలింపు అని అంటాం మేము సింపుల్గా, గోరు చిక్కులు
చిక్కుడుకాయ తాలింపు,
ఫ్రెండ్స్
అంటాం.
గోరుచిక్కుళ్ళు,
మామూలుగా హైదరాబాద్ వాళ్ళు.
సరే, ఇప్పుడు ఆ గోకరకాయ ఫ్రైలో ఏమేమి వేస్తుంది నిహారిక అనేది చూసేద్దాం, పదండి.
గోకరకాయ.
గోచిక్కులు.
ఇదిగోండి ఫ్రెండ్స్, గోరుచిక్కుళ్ళ ఫ్రైలోకి తీసుకున్న ఐటమ్స్ వచ్చేసి ఎండుమిర్చి. ఎంత తీసుకున్నాను నిహారిక ఇవి?
అయ్యా ఒక ఆరు మిరపకాయలు,
ఎండు ఎండుమిర్చి ఎండుమిర్చి వచ్చేసి ఒక ఆరు మిరపకాయలు, అవి రెండు సగానికి ఇంచేసింది. తర్వాత వచ్చేసి ఆరు అంటే మీరు చేసుకునే తీసుకున్న గోరుచిక్కుళ్ళు బట్టి, అంటే కిలో అయితే కిలో తగ్గట్టుగా తీసుకోండి. అరకిలో మేము ఇప్పుడు చేస్తున్నది అరకిలోనైనా ఇప్పుడు మనం చేయబోతుంది అయితే అరకిలో గోరుచిక్కులు ఫ్రై చేస్తుంది.
ఆరు కేజీ.
అందుకు సరిపడా ఎండుమిర్చి తీసుకుని అవి రెండు భాగాలుగా చేసింది. ఇది వచ్చేసి శనగపప్పు, తినే శనగపప్పు అనమాట. ఇవి ఎంత నిహారిక?
అవి పది రూపాయలు తెప్పించా.
పది రూపాయల షాప్లో తెప్పించింది. అదేవిధంగా తెల్లబాయి, తెల్లగడ్డ, అది చిన్న సైజు గడ్డ తీసుకుంది ఫ్రెండ్స్.
ఒక గడ్డ తీసుకున్నా.
ఇప్పుడైతే గోరుచిక్కుళ్ళు మొత్తం చిన్న చిన్న ముక్కలుగా మనకు కావాల్సిన సైజుకి కట్ చేసుకొని వాటిని ఉడకబెట్టేసింది. ఇప్పుడు ఇవి ఈ మూడు ఐటమ్స్ కలిపి పొడి చేస్తుంది నిహారిక. ఫస్ట్ అయితే ఎండుమిర్చి చేస్తుంది.
ఈ ఎండుమిరపకాయలు వేసి ఇందులో కొంచెం సాల్ట్ వేసి దంచేస్తా.
చాలా చాలా సింపుల్ ఫ్రెండ్స్, అప్పుడప్పుడు తినాలి గోరుచిక్కుళ్ళు, అదే గోకరకాయలు.
గోరుచిక్కుళ్ళు అంటారు, గోకరకాయలు అంటారు.
రెండు విధాలుగా చెప్తున్నాను, మీరు ఆ రెండు విధాలు రెండు విధాలు చెప్పేదానికి ఐటమ్ ఒకటే. ఇదిగోండి గోకరకాయలు నీట్గా కావాల్సిన సైజులో కట్ చేసుకొని వాటిని ఉడకబెట్టేసింది వాటిని నిహారిక. ఇవి అరకిలో అనమాట. ఇప్పుడు ఈ అరకిలోకి సరిపడా ఎండుమిరపకాయ, తర్వాత వచ్చి తెల్లగడ్డ, తినేసిన పప్పు, ఆ మూడు సరిపడా తీసుకుంది. చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చి ఈ మాదిరిగా వచ్చిన తర్వాత తెల్లబాయలు కొన్ని దీంట్లో వేసుకుంది, ఇంకొన్ని తీసి పెట్టుకుంది తిరగమాతకి.
తిరమత
ఇదిగోండి అని తీసి పెట్టుకుంది అనమాట. ఇప్పుడు ఈ తెల్లబాయలు బాగా ఆ ఎండుమిర్చిలో కలిసిపోయే విధంగా కచ్చబచ్చగా దంచుకోవాలి. మాత్రం కచ్చబచ్చగా దంచుకున్న తర్వాత ఇదిగోండి ఇప్పుడు శనగపప్పు కూడా వేసేద్దాం. అంతే. పొడి బాగా మెత్తగా అవ్వాలి నిహారిక, బాగా మెత్తగా అవ్వాలి ఫ్రెండ్స్. అయిన తర్వాత చూపిస్తాను మీకు ఉండండి.
పప్పు, ఈ పప్పులు కలిపికూడదు.
పొడి మెత్త పొడి మాత్రం మెత్తగా రావాలి ఫ్రెండ్స్. చూసారా? ఎందుకన్నా రోల్లోనే దంచడం, ఇది మామూలుగా మిక్సీలో మిక్సీలో కూడా వేసుకోవచ్చు కదా, సింపుల్గా అయిపోతుంది కదా అని అంటారు కదా. ఒక్కసారి రోల్లో దంచి ఆ తర్వాత ఫ్రైలో వేసి తిని చూడండి, తర్వాత నా సావిరంగా ఎట్లా ఉంటుందో టేస్టు. ఇప్పుడైతే ఇంకొంచెం సేపు దంచి వేరే గిన్నెలో తీసి పెట్టేసుకుందాం. నన్నే చిమ్మంటారు, నేను వంగి చిమ్మి నడు వంగిపోతుందని చెప్పి అంటున్నాను ఫ్రెండ్స్. చైతన్య ఇది అటుపోయిందే?
అది గడిచి.
అది కాదు, ఇప్పుడు నువ్వు బయట చింపేటప్పుడు వంగి జిమ్మక పైన నిలబడి ఆకాశం జిమ్ముతావు ఏందిట పైన?
కాదు, చీపురు
ఇప్పుడు అమ్మ ఏం చెప్పింది నీకు? నీకు అమ్మ ఏం చెప్పింది అది చెప్పు నాకు చెప్తా. ట్రా తల్ల చూడు, ఇట్రా తల్ల, ఇట్రా తల్ల చూడు.
నీకేం చెప్పాను ఇప్పుడు నేను? ఏం చెప్పాను?
ఇప్పిన బట్టలు నానబెట్టము ఫ్రెండ్స్, ఎందుకంటే నానబెట్టేది ఏమి, ఉతికేది ఆమె. ఇద్దరికి చిరసగం పని పంచింది అనమాట. ఈ పని పంపకంలో ఇదిగో ఈ ఫస్ట్ బయట నన్ను జిమ్మంటారు, ఇంట్లో నన్ను జిమ్మంటారు, చిమ్మి చిమ్మి నడువులు వంగిపోతున్నాయి.
ఇంట్లో నేను జిమ్మేది, బయట జిమ్మిద్ది అంతవరకే. ఇంట్లో నేను జిమ్ముతా అంటూ దోముతా.
వంగి చిమ్మే పని అయితే చేసిద్దంట.
కాదు, చిమ్మి చిమ్మి నడువులు చూడు ఎట్ట అయిపోతున్నాయి. నేను ఎట్టా నేను నేను వంగి చిమ్మలేను అంటుంది. వంగి చిమ్మలేక నిలబడుకుని చిమ్ముతాం ఏంది ఆకాశాన్ని? ఏ ఊరు మీది?
ఏడుస్తుంది అడవట్లా
బైరవ కోన పెంచల కోన? మోటార్ వేసుకొని ఆ ఇప్పిన బట్టల్లో నానబెట్టే దానికి నువ్వు పోతల్లి బంగారు తల్లి చేస్తుంది ఫ్రెండ్స్.
భైరవ దీపం.
కాకపోతే కొద్దిగా మొండికేస్తుంది అంతే, చిన్న బ్రేక్ అంతే.
ఎందుకు మొండికేసిద్ది? ఓ బొంగోరు తల్లు కదా, నాకు గెనిసిగడ్డలు కదా, ఉల్లిపాయలు కదా అన్నట్టుంటా. నిన్ను అనాలి ఫస్ట్ నిన్ను.
చేస్తుంది నాయన. నా అచ్చి బుచ్చి ముంజికాయలు పోనన్న, చిన్ని టెంకాయలు, చిన్ని టెంకాయలు పో.
అదిగో. అయ్యో
దో టెంకాయలు మన పేరు రాకూడదు, మన పేరు రాకూడదు అంటే నానబెట్టేసి గమ్మ వచ్చే అంతే.
టెంకాయలకి పేరు రాకూడదు, మనిషికి కాదు.
తర్వాత ఏం ఉతకపోతే అప్పుడు ఉంటుంది ఈ టెంకాయలకి.
టెంకాయ కాదు, నేను మనిషిని, మనిషిని, మనిషి పిల్లిని.
పోనన్న పో, దా బంగారు తల్లి నానబెట్టేసా. ఇప్పుడు ఆ గోకరకాయ ఫ్రైలోకి ఆ పొడి అయితే నీట్గా దంచి పక్కన పెట్టేసుకుంది. కళాయి స్టవ్ మీద పెట్టేసింది. అందులో ఒక ఐదు స్పూన్లు, ఎందుకంటే మనకి అవి వేగాలి కదా బాగా, ఐదు స్పూన్లు ఆయిల్ పోసి ఆయిల్ వేడెక్కింది. ఒక స్పూను తిరగమాత గింజలు, చిట్టపట అంటున్నాయి కాబట్టి చిటికెడు జీలకర్ర. తర్వాత మనం ఆ పొడి చేసేటప్పుడు తెల్లబాయలు తీసి పెట్టుకున్నాం కదా పక్కన ఒక ఆరు, ఆ తెల్లబాయలు వేసేద్దాం కచ్చపచ్చగా దంచుకొని. అట్లా అట్లా అన్నమాట. తర్వాత ఒక అర స్పూను పసుపు వేసుకున్నాం అంతే. ఇప్పుడు ఒకసారి ఆ మొత్తం కలుపుకుందాం. తర్వాత మనం ఫస్ట్ గోకరకాయలు నీట్గా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని వాటిని కడుక్కొని ఉడకబెట్టేసుకున్నాం కదా, అవి ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఆహాహాహాహా, స్మెల్ అదిరిపోతుంది అబ్బా పడంగానే. ఇంకా పొడి పడలేదు, స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. పొడి పడిన తర్వాత ఇంకో వేరే లెవెల్ స్మెల్. ఆహాహాహా.
ఇప్పుడు బాగా కొద్దిసేపు ఈ గోకరకాయలు కొంచెం ఆ నూనెలో వాడాలన్నమాట. మరి ఎక్కువసేపు వేగబడలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆల్రెడీ ఉడికినవి కదా ఇవి. ఒక ఐదు నిమిషాల పాటు అలా నూనెలో వేగించుకొని ఇప్పుడు మనం దంచి పెట్టుకుని ఈ పొడి వేసేసుకుందాం దాంట్లో. ఒకసారి బాగా కలిపేసుకుందాం. భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీకు తెలుసుంటే ఓకే, తెలియకపోతే మటుకు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మంచి హెల్తీ ఫుడ్ అనమాట ఇది, చాలా మంచిది కూడా. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే అడిగి చూడండి, గోరుచిక్కుళ్ళు గోకరకాయలు ఫ్రై ఎలా ఉంటుంది అనేది చెప్తారు వాళ్ళు.
ఈ పొడి వేసిన తర్వాత కొద్దిసేపు అంతే అట్లా ఉంచేసి దించేసుకోవడమే.
కొద్దిసేపు అంటే ఇంకో ఐదు నిమిషాలు ఉంచండి, ఏం కాదు, అంతేగా.
మాడిపోద్ది. ఐదు నిమిషాల పాటు అట్టే ఉంచామనుకో మాడిపోయిద్ది. గ్యాస్ కడ ఉండేసి ఒక్క సెకండ్ ఆ పొడి వేసాం కాబట్టి.
ఒక టూ మినిట్స్ ఫ్రెండ్స్, ఓకేనా? టూ మినిట్స్ అంట.
ఫ్రెండ్స్ పొయ్యి మీద పొడి వేసిన తర్వాత ఫ్రై పెట్టేసి పక్కకి వెళ్ళిపోవాకండి, అక్కడే ఉండి కొద్దిసేపు ఉండి దించేసుకోండి, ఎందుకంటే మాడిపోద్ది, టేస్ట్ మారిపోద్ది మళ్ళీ.
ఒకవేళ ఫ్రెండ్స్ గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు తెలియకపోతే మన ఛానల్లో అయితే వీడియోస్ ఉన్నాయి. గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలి, ఏ మోతాదులో ఎంత చేసుకుంటే బాగుంటుంది, ఆకు ఎంత వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి నీట్గా నేను వివరంగా చెప్పున్నాను. మీరు ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే గోంగూర పచ్చడి రెడీ చేస్తుంది. మీకు తెలియకపోతే మటుకు గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తాయి వీడియోస్. మీకు తెలియకపోతే చూసి హ్యాపీగా చేసుకోవచ్చు, ఓకేనా? ఇంతే ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్ పాటు అలా కలుపుకొని తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని దించేసుకొని వేడి వేడి అన్నంలో మనం కాంబినేషన్ పప్పులుసో లేకపోతే పచ్చడో లేకపోతే ఏదో దాంట్లో కలుపుకొని నంచుకొని తింటే ఆహాహా ఏముంటుంది తెలుసా. నిహారిక టేస్ట్ చూద్దాం. ఆహా, సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్ వచ్చేసి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకుంది నిహారిక.
దంచాలి.
మధ్యాహ్నం అవుతున్న టైం అయితే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కానీ తెలియకపోతే ఈ గోరుచిక్కుళ్ళు గోకరకాయలు ఫ్రై అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకో రోజు ఇంకో మంచి వీడియో కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends.
Bye friends. Bye friends.
Okay friends, bye.
Bye.